నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని బంగారుపేట అంగన్వాడీ ప్రీ స్కూల్ నందు ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆదేశాల మేరకు సిడిపిఓ శంషాద్ బేగం ఆధ్వర్యంలో పోషణ మహా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సిడిపిఓ శంషాద్ బేగం పిల్లలు, గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే తల్లుల పోషకాహార స్థితిని ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రభావితం చేసే అనేక ఆహార పుష్కల గురించి తెలియజేశారు. అదేవిధంగా పోషకాహార లోపానికి గల కారణాలు, గర్భిణీ స్త్రీలలో పోషకాహార లోపం యొక్క లక్షణాలు, పోషకాహార లోపం వల్ల వచ్చే అత్యంత తీవ్రమైన సమస్యలు, డయేరియా, అనీమియా, రక్తహీనత తదితర విషయాల గురించి బంగారుపేట PHC hospital doctor Ramesh వివరించారు. ఈ కార్యక్రమానికి సెక్టర్ సూపర్వైజర్ కల్పలత, అంగన్వాడీ వర్కర్ యశోదమ్మ, సచివాలయ పరిధిలోని ఇతర అంగన్వాడీ వర్కర్స్ ANM Bharati, సచివాలయ మహిళా పోలీస్ చెన్ను మునీశ్వరి, TVS సంస్థ నుంచి జైసింగ్ పార్థసారథి, బాలింతలు, గర్భవతులు, చిన్నారుల తల్లులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చి ఒక టీచర్ అయిపోవచ్చు కదా. పిల్లలకి నేర్పిస్తే నీకు కూడా ఎక్స్పీరియన్స్ దొరుకుతుంది కదా. ఫ్యూచర్లో అది కూడా ఒక ప్రొఫెషన్గా చేంజ్ అయిపోవచ్చు. సో అప్పుడు ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి? మీరు అంగన్వాడీకి రావాలి. పిల్లలకి వాళ్ళు ఆటలాడబోదు మీకు కూడా గేమ్స్ గేమ్స్ మీరు నేర్పించబోదు వాళ్ళకి ఒక సంతోషం. మీరు కూడా మాట్లాడబోదు, మీరు కూడా వాళ్ళకి అమ్మాయి అయిపోతున్నారు. వాడు ఆ పిల్లకాయలు రోజు రావాలి, హైజీనిక్ పరంగా బాగా ఉండాలి, ఎడ్యుకేషన్ వాళ్ళకి బాగా దొరకాలి, హెల్త్ పరంగా కూడా అన్ని సర్వీసులు మీకు దొరకాలి. అదే మా ఉద్దేశం.
ఈరోజు TVS సంస్థ నుంచి అలాగే పార్థు గారు, మన వచ్చేసి డాక్టర్ గారు, సూపర్వైజర్స్ అందరూ వచ్చారు. ఎందుకంటే ప్రతి అంగన్వాడీ సెంటర్స్ బాగాలేనప్పుడు, చాలా బాగాలేదు అంగన్వాడీ సెంటరు. మన TVS సంస్థ వాళ్ళు మనకు అన్ని ఇన్ఫ్రా ఫెసిలిటీ అన్నీ కల్పించారు. లోపల పెయింట్ వేయించారు. ఇంతకు ముందు కూడా మీరు చూసుంటారు ఈ బడి ఎట్లుండిందని. అలాంటి బడిలో పిల్లల్ని పంపించట్లేదు సార్ అని మేము అప్లికేషన్ వాళ్ళకి పెట్టాం. సరే అని వాళ్ళు ఏం చేశారు, కొన్ని లక్షల రూపాయలు పట్టి మనకి ఇవన్నీ కూడా నీట్గా చాలా అద్భుతంగా చేసి టాయిలెట్ కానీ, కిచెన్ రూమ్ కానీ, మనం పిల్లలకి కూర్చోడేటటువంటి హాల్ కానీ చాలా బ్రహ్మాండంగా చేసి ఇచ్చారు. వాళ్ళు మన దగ్గర నుంచి ఆశించేది ఏంటంటే ప్రతి బిడ్డ కూడా అంగన్వాడీ సెంటర్లో ఉండాలి. పిల్లలకి ఎత్తులు బరువులు తీసేటప్పుడు ఆ ఎత్తు, ఆ బిడ్డ ఎంత బరువు ఉన్నాడు, ఎంత ఎత్తున్నాడు, నెక్స్ట్ మంత్కి మా పిల్లవాడు పెరిగాడా లేదా అనే యొక్క ఆలోచన తల్లిలో వచ్చి ప్రతి నెల అడగాలి. మనం ఇచ్చేటటువంటి పౌష్టికాహారాన్ని తల్లులే ఇచ్చేది తల్లులే తినాలి, పిల్లలకి ఇచ్చేటటువంటి బాలామృతము పిల్లలే తినాలి. 25 ఎగ్స్ ఆ పిల్లలకే పెట్టాలి. దాని మీద న్యూట్రిషన్ పరంగా వాళ్ళకి ఎలాంటి లోపపోషణ అనేది రాకూడదు. అలాగే పిల్లల్లో ఇక్కడి నుంచి మనము ప్రీ స్కూలు అంటే నెక్స్ట్ ప్రాథమిక పాఠశాలకు వెళ్ళడానికి సంసిద్ధులుగా మనం ఈ ప్రీ స్కూల్ అంటే అంగన్వాడీ నుంచే వెళ్తారు. అంగన్వాడీలో ఏంటంటే నార్మల్ ఎడ్యుకేషన్ కాదు ఇది, రుద్దాలనేది లేదు. ఆట ద్వారా, మాట ద్వారా, పాట ద్వారా, కథ ద్వారా, సృజనాత్మకత ద్వారా వాళ్ళకి అన్ని అన్ని అభివృద్ధిలో డెవలప్మెంట్ చేసి తిరిగి వాళ్ళకి పాఠశాలకు పంపించేటటువంటి ప్రయత్నము అంగన్వాడీ సెంటర్లో జరుగుతుంది. అవందరూ కూడా తల్లుల భాగస్వామ్యంతో జరిగితే గనక ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు పిలవడం జరిగింది. రోజుకొకరు వచ్చి ప్రీ స్కూల్ ఏ విధంగా జరుగుతుంది, ఇక్కడ పరిశుభ్రత ఏ విధంగా ఉంది, పిల్లలకి న్యూట్రిషన్స్ అందరికీ ఇవ్వాల్సిన వాళ్ళందరికీ అందుతుందా లేదా అనేది సూపర్వైజర్ కానీ మాకు కానీ ఇన్ఫార్మ్ చేస్తే అది మేము సరిచేసి ఒక మంచి మోడల్ అంగన్వాడీ సెంటర్గా ఇది తీర్చిదిద్ది దీన్ని ఇంకొక నలుగురు టీచర్స్ని తీసుకొచ్చి
తీసుకోవాలి అనే విషయాల మీద అవేర్నెస్ చేస్తాము. తర్వాత వారం రోజులు గ్రోత్ మానిటరింగ్ యొక్క పెరుగుదల పర్యవేక్షణని ప్రతి బిడ్డకి చేసి తర్వాత యాప్లో గుర్తించి ఎవరైతే లోపపోషణతో ఉన్నారో ఆ పిల్లల్ని గుర్తించి వాళ్ళ ఇంటికి వెళ్ళి మనము వాళ్ళ ఇంటి ద్వారా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆహార పదార్థాలతోటి ఏ విధంగా లోపపోషణ అధిగమించడానికి మనము డెమాన్స్ట్రేషన్ ద్వారా తల్లులకు తెలియజేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి కిచెన్ గార్డెన్, న్యూట్రీ గార్డెన్ గురించి అవేర్నెస్ చేయడం జరుగుతుంది. అలాగే యోగా గురించి నెక్స్ట్ ప్రతి తల్లి కూడా బిడ్డ యొక్క అవసరాలు తనకు తానే గుర్తించే విధంగా తల్లులకు శిక్షణ ఇవ్వడము, ప్రతి యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం మనము పోషణ యొక్క ఆహార పదార్థాల గురించి ఎక్కువ అవేర్నెస్ చేస్తాము. తర్వాత ప్రతి తల్లి పేరు మీద ఒక చెట్టు అనే ప్రోగ్రామ్ని హర్ మాకే నామ్ ఏక్ పేడ్ ఆ ప్రోగ్రామ్ని కూడా జరపడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము పోషణ్ బి పడాయి బి, పోషణ్ బి ఉండాలి పడాయి బి ఉండాలనే విషయంలో ప్రీ స్కూల్ యొక్క ప్రాధాన్యత గురించి తల్లులందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ అన్ని కార్యక్రమాలు పోషణ్ మాలో చేయడము, ప్రజల్ని అవేర్నెస్ చేయడము, ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి వాళ్ళలో పోషణ రహిత ఆంధ్రప్రదేశ్గా చేయడానికి ఈ అన్ని కార్యక్రమాలు ఈ నెల మొత్తం చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాము. అందులో భాగంగా రక్తహీనత గురించి మన డాక్టర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఏఎన్ఎంస్ అలాగే టీవీఎస్ ట్రస్ట్ సార్ని అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు రక్తహీనత అంటే రక్తం ఎందుకు తగ్గుతుంది, గర్భవతుల్లో రక్తం ఎందుకు తక్కువ ఉంటుంది? బిడ్డ ఎదుగుదల ఉన్నప్పుడు కొంత రక్తం బిడ్డకి వెళ్తుంది కాబట్టి తల్లిలోని రక్తము కొంచెం తగ్గుతుంది. అలా తగ్గినప్పుడు డెలివరీ టైంలో కాన్పు అప్పుడు ఇబ్బంది జరుగుతుంది. ఎవరైనా కొంతమంది నార్మల్ డెలివరీ అవుతారు, కొంతమంది సిజేరియన్ చేయాలన్నప్పుడు ఆపరేషన్ టైంలో రక్తం చాలా తక్కువ ఉంటే ఆపరేషన్ చేయకుండా ఇబ్బంది జరుగుతుంది. ఒకవేళ రక్తం ఎక్కించుకోవాలన్నా ఆ బ్లడ్ గ్రూప్ దొరకదు, టైంకి దొరకదు ఇబ్బంది అన్నప్పుడు. అలా అన్నప్పుడు చాలా ఇబ్బందులు అవుతారు. సో రక్తహీనత ఉన్నప్పుడు బిడ్డ ఎదుగుదల కూడా చాలా తక్కువ ఉంటుంది. రక్తం ఉంటేనే కదా, ఇప్పుడు రక్తం లేని వాళ్ళు చూస్తుంటారు, మొహం పాలిపోయినట్టు తెల్లగా ఉంటుంది, వాళ్ళు యాక్టివ్గా ఉండరు, ఎప్పుడు నీరసంగా ఉంటారు, ఏదో పోగొట్టుకున్నట్టు మొహం అలా ఉంటుంది.
చాలా ఇబ్బందుల్లో ఉంటారు. సో ఆ రక్తం తక్కువ ఉన్నప్పుడు బిడ్డ కూడా ఎదుగుదల ఉండదు. చూస్తుంటారు మీరు, 500 గ్రాములు, కేజీ అట్లా ఉంటుంది బరువు. అలా ఉన్నప్పుడు వాళ్ళు బిడ్డ పుట్టి ఆ బిడ్డని మళ్ళా ఐసీయూలో పెట్టి మళ్ళీ ఇంజెక్షన్స్ అవన్నీ వేసి ఆ బిడ్డని మళ్ళీ తల్లిని వేరుగా పెట్టి ఇంత ఇబ్బంది జరుగుతుంది. సో ఇంత ఇబ్బందికి కారణం ఏంటంటే రక్తహీనత. రక్తహీనత ఎందుకు? మీకు ఎక్కడుంటాయి? మనం ఏమి డబ్బులు పెట్టి మందులు కొనుక్కొని అవన్నీ చేయాల్సిన అవసరం లే. మన దగ్గర ఉన్న వాటిల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటే రక్తం ఆటోమేటిక్గా పెరుగుతుంది. సో వాటిల్లో ఏమున్నాయంటే ఇక్కడ అంగన్వాడీలో ఇస్తున్నారు మీకు అవి ఫుడ్ ఉండండి, ఏమా రాగి బిస్కెట్స్ ఇంకా మీకు ఇస్తున్నారు కదా, రాగి పిండి, గుడ్డు, పాలు, ఇవన్నీ ఇస్తున్నారు. వాటిల్లో ఎందుకు ఇస్తున్నారు అవి? గవర్నమెంట్ రక్తం పెరగడానికి ఐరన్ కంటెంట్ ఉండే ఫుడ్ అది. సో దాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవాలి. వీళ్ళు అంగన్వాడీ వాళ్ళు ఇవ్వకుండా మీరు అడిగి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది మీకు. ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తారు మీకు? మూడో నెలలో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నుంచి మీకు ఇస్తారు. డెలివరీ అయ్యే వరకు తర్వాత కూడా ఇస్తారు.
తర్వాత 6 నెలల వరకు ఇస్తారు సార్. రాగి పిండి 2 కేజీలు, 1 కేజీ అటుకులు.
తర్వాత 6 నెలల వరకు ఇస్తారు. మీరు ఆ ఫుడ్ అనేది మీరే తీసుకోవాలి. మీ ఇంట్లోకి తీసుకెళ్ళిపోయి అది అందరూ వాడు గుడ్లు ఎత్తుకెళ్తారు, ఇంట్లో వాళ్ళందరూ చేసుకొని తినేస్తారు. అది మీకు ఇచ్చింది ఆ నెల అంతటికి ఇస్తారు గుడ్లు, రోజుకు ఒక గుడ్డు తినాలని. సో మీరు ఆ గుడ్డు తింటేనే మీకు ప్రోటీన్స్ కానీ కార్బోహైడ్రేట్స్, విటమిన్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి, రక్తహీనత లేకుండా ఉంటుంది. సో అందువల్ల ప్రతి నెల 9వ తేదీ 10వ తేదీ PMSMA programme జరుగుతుంది. సో ఆ ప్రోగ్రాం రోజు ప్రతి గర్భవతి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వచ్చి రక్త పరీక్ష, బీపీ, షుగరు, యూరిన్ పరీక్ష ఇవన్నీ చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి? ప్రతి నెల రక్తం ఎంత ఉందో చూసుకోవాలి. మీ జాగ్రత్త ఉండాలి. మీ బిడ్డ గురించి మీరు జాగ్రత్త తీసుకోవాలి, పక్కన వాళ్ళు జాగ్రత్త తీసుకోవడం కాదు. నా బిడ్డ పెరుగుతుందా లేదా, నా బిడ్డ ఎదుగుదల ఎలా ఉంది అని మీరు జాగ్రత్త బిడ్డ కదలికలు తెలుస్తున్నాయా లేదా ప్రతి నెల చూసుకోవాలి. బిడ్డ కదలిక లేదన్నా తెలియకపోతే స్కానింగ్ తీపించుకోవాలి, లేదా డాక్టర్ని సంప్రదించాలి. వాంతులు ఏమన్నాయన, కాళ్ళ వాపులు వస్తాయి కొంతమందికి, బీపీ ఎక్కువ ఉండిందంటే అలా కాన్పప్పుడు ఫిట్స్ వచ్చి చాలా ఇబ్బంది అవుతుంది. సో అందువల్ల ప్రతి నెల మీ జాగ్రత్త కోసం మీరే 9వ తేదీ 10వ తేదీలో ఖచ్చితంగా ఏఎన్ఎం ఆశా వాళ్ళు వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తామన్నా, లేదు మీరే మా ఈరోజు 9వ తేదీ హాస్పిటల్కి మేము వస్తాము, మీరు అక్కడ ఉంటారా లేదా, మీరే ఏఎన్ఎం ఉంటారు, మీ ఏఎన్ఎం ఆశా ఉంటారు, దగ్గరలో హాస్పిటల్ ఉన్నా హాస్పిటల్కి వెళ్ళి రక్త పరీక్షలు, బీపీ, షుగర్ చూపించుకోవాలి.